Everyone, welcome back to my YouTube channel Pavithra Bala Telugu vlogs. మన వ్లాగ్స్ కనుక ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Then ఈ వ్లాగ్ వచ్చేసరికి ఉగాది మా ఇంట్లో సెలబ్రేషన్స్ చాలా సింపుల్గా చేసుకున్నాం ఈసారి. ఇంకా ఆ విషయాలన్నీ నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా పనికి వెళ్ళొచ్చాను అనమాట. ఇంకా పని నుంచి వస్తూ వేపాకు మామిడాకు తీసుకొని వచ్చి వేప పువ్వులంతా సపరేట్ చేసేసి ఇంకా పిల్లలు మేమందరం ఇంకా స్నానాలు చేసేసుకొని రెడీ అయితే అయిపోయాము. ఇంకా ఈ ఎండకైతే చాలా ఉడుకుగా ఉంది, కానీ ఏం చేయలేం కదా. ఇంకా పండగలోకైనా ఇంకా శారీస్ కట్టుకోవాలి మరి తప్పకుండా. నాకైతే చాలా ఇష్టము పండగల్లో శారీ కట్టుకోవడం అంటే. ఇంకా అయితే అంటేనే షడ్రుచులు.
ఉగాది.
ఇంకా మనకి ఉగాది అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడే కదా. ఇంకైతే నేను కొత్త చింతపండు, బెల్లము, మిరియాలు, కాస్తంత రాళ్ళుప్పు, వేప పువ్వు, ఇంకా మామిడికాయలు తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా ఉద్దిపప్పు అయితే నానబెట్టేశాను. మా వాళ్ళు ఉద్దిపప్పు వడ చేయమన్నారు. ఇంకా అయితే చింతపండు ఇంకా కాస్త వాటర్లో అయితే వేసి ఇంకా నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా ఉగాది పచ్చడి. ఇంకా నేనైతే ఈసారి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కారపొడి బదులుగా ఇంకా పాతకాలంలో చేసేట్టుగా మిరియాలు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకైతే ఒక బౌల్లో నేను చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా వేప పూలని ఇలా మనము చేతితో రుద్దితే మనకి రేకులు అనేవి పడతాయి అన్నమాట. ఒక పేపర్ పెట్టేసి ఇంకా వాటిని కూడా సపరేట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఉగాది పచ్చడి కానీ ప్రతి ఒక్కటి నేనే చేస్తాను అనమాట. ఇంకా మా వారు పూజకప్పుడు వచ్చి మాతో పూజ చేసుకుంటారు అంతే. ఇంకా ప్రతి ఒక్క కొంతమంది ఇండ్లల్లో ఇంకా మగవారే ప్రిపరేషన్ చేస్తారు కదా ఉగాది పచ్చడి అనేది. ఇంకా మా ఇంట్లో అయితే అలా లేదనమాట. ఇంకా మేమే చేసుకుంటాము. ఇంకా బౌల్లో అయితే మిరియాలు దంచి వేసేసుకున్నాను. ఇంకా నేను వేప పూతను కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా చింతపండును కూడా ఇలా వాటర్ వేస్తే యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, పులుపు కలిపి వేస్తున్నాను అనమాట. ఇంకా మనకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకొని చింతపండు గుజ్జును కూడా తీసేసి ఇంకా బెల్లం కూడా వాటర్లో నానబెట్టేసాను. ఇంకా ఏదన్నా చెత్త రాళ్ళు ఉంటే వచ్చేస్తాయి కదా, ఇంకా వాటి రసం కూడా వేసేసి ఇంకా మామిడికాయ ముక్కలు అయితే కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంకా మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసేసాను కదా, వాటిని కూడా ఇంకా ఈ బౌల్లో అయితే యాడ్ చేసేసుకొని మంచిగా ఇలా మిక్సింగ్ అయితే చేసేసాను. కాస్త సాల్ట్ వేసేసుకొని ఇంకా వీటిని నేను ఇలా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా బౌల్లో తీసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మనం పూజ అనేది చేసుకుంటాము. ఇంకా పొద్దునే మా వారు ఇంకా లేస్తారు కదా, అంగడి ఓపెనింగ్ చేస్తారు. ఇంకా అప్పుడు ఇంకా పూజ అనేది చేస్తాడనమాట. ఇంకా నేను ఇలా పండగలు వస్తే ఇంకా ప్రసాదాలు అనేవి చేసి ఇలా పెట్టేసి మొక్కోవడమే. ఇంకా ఆ పని మాత్రం ఒకటి హెల్ప్ చేస్తారు మా ఆయన.
ఇంకైతే ఇంకా పిల్లలకి వీడియో తీయమనేసి ఇంకా నేనైతే వచ్చి ఇంకా ఒత్తులు అనేవి అంటిస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే ఈసారి గట్టిగా ఒక కోరిక అనేది కోరుకున్నాను ఉగాది పండుగ రోజు. ఇంకా దేవుడు ఆశీస్సులు ఉంటే త్వరగా మాకు ఆ కోరిక నెరవేరాలనేసి మీరు కూడా తప్పకుండా మా తరపున నుంచి కోరుకోండి. ఇంకా నేనైతే ఇంకా ఇలా దీపారాధన అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా యాజ్ యూజువల్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కదా. ఇంకా పూజ అనేసరికి ఇంకా పిల్లలకి కూడా హారతి అనేది ఇచ్చేసి, ఇంకా పాపని ఇంకా ఫోన్ తీసుకోమని, బాబుని కూడా రమ్మని ఇంకా బాబుకి కూడా ఇచ్చేసాను. అలానే మీకు కూడా హారతి అనేది ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఉగాది రోజు మీరు ఎలా జరుపుకున్నారు మీ ఇంట్లో పండగ, అసలు ఫుడ్ ఏం చేసుకున్నారు అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకో మర్చిపోవద్దు. ఇంకా మా వారైతే ఎన్ని ఆకులు ఉన్నా ఎన్ని పూలు ఉన్నా సాలవన్నమాట. ఇలా అయితే బయట ఇంకా మా ఇంటి గడపకి ఇలా పెట్టేశాడనమాట. వేప పువ్వు, వేప ఆకులు, ఇంకా మామిడి ఆకులు కూడా. ఇంకా అయితే మన తెలుగు వాళ్ళలో ముఖ్యంగా ఏదైనా శుభకార్యాలు అయితే మామిడి ఆకులే ఫస్ట్ ఉంటాయి కదా. ఇంకైతే మా పిల్లలు చాలా వెయిట్ చేసి మరీ పూజ అయ్యేంత వరకు ఇంకా మా పాప తీసుకొని వచ్చింది అనమాట ప్రసాదము. ఇంకా వాళ్ళ డాడీకి ఇచ్చింది, వాళ్ళ అన్నకి ఇచ్చింది, ఇంకా నాకు కూడా ఇస్తూ ఉంది. ఇంకా కాస్త నీళ్ళు ఉండడంతో ఇంకా ఇలానే నేను డైరెక్ట్గా తీసుకున్నాను అనమాట. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంది. అసలు ఉగాది పచ్చడి అనేది ఇంత బౌల్కి చేసినా మా ఇంట్లో సాలేదు, ఇంకా చేసుకొని తిందాము అన్నట్టుగా ఉందంట పిల్లలకి. ఇంకా మా ఇంట్లో ఇంకా ఈరోజు వచ్చేసి టిఫను, ఇంకా మొన్న చపాతీ ప్యాకెట్స్ తెచ్చారనమాట ఆయన. ఇంకా అందుకనేసి చపాతీ ఇంకా శనగ్గింజల చట్నీ అయితే చేసేసాను. చాలా త్వరగా అయిపోతుంది కదా, ఇంకా మనకి రుద్దే పని పెట్టుకుంటే లేట్ అవుతుంది. ఇంకా పిల్లలకి పెట్టేశాను. ఇంకా నేను కూడా చపాతీ అనేది వేసుకుంటున్నాను. ఇంకా అక్క వచ్చేటప్పుడు పులిహోర ఇంకా వడైతే ఇచ్చింది, వాటిని కూడా పెట్టేసుకొని ఇంకా తిన్నామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంకా మధ్యాహ్నం భోజనం కోసము ఇంకైతే రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు మా మెనూ ఏంటో చూపిస్తాను. ఇంకా ఒక వైపు మామిడికాయ మునక్కాయ సాంబారు చేస్తున్నాను. ఇంకా పులిహోర కోసము పక్కన పులిహోరకు రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇలా వీడియోస్ తీస్తూ ఉంటే పిల్లలు ఉంటే పిల్లలు హెల్ప్ చేస్తారు, ఇంకా వాళ్ళు లేదంటే ఇంకా నేను ట్రైపాడ్లో పెట్టుకోవాల్సి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఈరోజు అంగడి చూసుకుంటున్నారు. ఇంకా నేను వంట అనేది ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో ఏంటి స్పెషల్ చూసేయండి. మామిడికాయ పులిహోర, వైట్ రైస్, ఇంకైతే ఉద్దివడలు, పిల్లలు రిక్వెస్ట్ అనమాట ఉద్దివడలు. ఇంకైతే మామిడికాయ మునక్కాయ సాంబారు, ఇంకా మొన్న తీసుకొని వచ్చిన క్యారెట్ హల్వా, ఇంకైతే రసం అనమాట. ఇంకా ఫైనల్గా మనకి తెలిసిందే కదా, పండగలు అంటే ఖచ్చితంగా పాయసం ఉండాల్సిందే. ఇంకా ఈరోజు అయితే సగ్గుబియ్యం బెల్లం పాయసం చేశాను. ఇంకా అందరము తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అక్క అయితే పిలిచిందనమాట, తాంబూలం తీసుకొని వెళ్దురా అన్నట్టు. ఇంకా నేను పాపని తీసుకొని ఇంకా మళ్ళీ వేరే శారీ అయితే కట్టేసుకొని ఇంకా నేను పాప వెళ్ళి తాంబూలం అయితే తీసుకొని వచ్చాము. ఈసారి అక్క ఉగాదికి గిఫ్ట్ అయితే మాకు హాట్ బాక్స్ ఇచ్చిందనమాట. హాట్ బాక్స్ ఇంకా కాస్త గుడికెళ్ళి వచ్చింది, ప్రసాదాలు కూడా ఇచ్చింది.